HBN టీవీకి స్వాగతం. ములుగు జిల్లా తాడ్వాయి మండలం కాటారం, పంబాపురం, దామరవాయి, భూపతిపురం, నరసాపురం, బీరెల్లి వెలుగులోకి వచ్చిన నకిలీ సింజెంటా మొక్కజొన్న విత్తనాలు బాధిత రైతులు బహుళజాతి కంపెనీల పేరుతో అమాయక ఏజెన్సీ రైతులకు మోసం చేసిన సింజెంటా మొక్కజొన్న సీడ్ కంపెనీ యాజమాన్యం జిల్లా అధికారులు పట్టించుకొని న్యాయం చేయాలని వేడుకుంటున్నారు. బాధిత రైతులు నకిలీ మొక్కజొన్న సీడ్ కంపెనీ యాజమాన్యం జిల్లా అధికారులు పట్టించుకొని న్యాయం చేయాలని వేడుకుంటున్నారు. బాధిత రైతులు నకిలీ మొక్కజొన్న సీడ్ బారిన నష్టపోయిన బాధిత ఒక్కరిగా వెలుగులోకి వచ్చిన వైనం ములుగు ఏజెన్సీలో చోటు చేసుకుంది. జిల్లా అధికారులు మోసపోయిన రైతులకు న్యాయం జరిగేలా చూడాలని సంబంధిత కంపెనీల యాజమాన్యాలతో సమావేశాలు నిర్వహించి కొన్ని ప్రాంతాల రైతులకు నష్టపరిహారం అందిస్తున్నారని, తమను ఎవరూ పట్టించుకోవడం లేదని ఆందోళన చెందుతున్నారు. ఇక మరింత సమాచారం HBN chairman MD Habib Khan అందిస్తాడు. చెప్పండి హబీబ్.
Thank you Sumalatha. నకిలీ మొక్కజొన్న విత్తనాలు ఘటన ములుగు ఏజెన్సీలో వెలుగులు చూసింది. తాడ్వాయి మండలంలో కాటాపురం, భూపతిపురం, నరసాపురం, పంపాపురం, బీరెల్లి, దామరవాయి గ్రామాల వ్యాపారులు నకిలీ సింజెంటా సీడ్ కంపెనీ పంపిణీ చేసి రైతులకు నట్టేట ముంచారు. కోతకు వచ్చిన పంటకు కంకులు ముదిరి గింజలు లేకపోవడంతో పశువులకు వదిలేశారు. ఈ యొక్క నకిలీ విత్తనాల వల్ల సుమారు 40 మంది రైతులు నట్టేట మునిగారు, తీవ్రంగా నష్టపోయారు. ఈ విషయంపై విచారణ చేసిన అధికారులు కొంతమంది పేర్లు మాత్రమే నష్టపరిహారం లిస్టులో పేర్లు నమోదు చేశారు. దీంతో మిగతా రైతులు ఆందోళనకు దిగారు. నకిలీ విత్తనాలతో నష్టపోయిన రైతులు వెంటనే ఆయా కంపెనీలకు ఎకరానికి 85,000 రూపాయల చెల్లించేలా చూడాలని రైతులు జిల్లా అధికారులకు వేడుకుంటున్నారు. ఏజెన్సీలో టార్గెట్ చేసిన పలు కంపెనీలు ఇటు తాడ్వాయి కావచ్చు, మంగపేట కావచ్చు, కన్నాయిగూడెం కావచ్చు, వాజేడు, వెంకటాపురం, నూగురు మండలాల్లో సంబంధించినటువంటి దళిత గిరిజనులకు టార్గెట్ చేసినటువంటి కంపెనీలు పేర్లు గమనించినట్లయితే సింజెంటా, హైటెక్, నూజివీడు అయినటువంటి కంపెనీలు రైతులకు నిండా ముంచిన సందర్భం మనకు స్పష్టంగా కనిపిస్తుంది. ముఖ్యంగా చెప్పాలంటే ఈ యొక్క మొక్కజొన్న గింజలు లేని సీడ్ అందించి రైతులకు కన్నీరు పెట్టించారు. ఈ యొక్క పంట వేసిన మండలాలు తాడ్వాయి, ఏటూరు నాగారం, కన్నాయిగూడెం, మంగపేట, నూగురు, వాజేడు, వెంకటాపురం ఏజెన్సీ రైతులు చాలా వరకు నష్టపోయిన సందర్భం మనకు కనిపిస్తుంది. రైతులు కమిషనర్ కూడా ములుగు జిల్లా కలెక్టరేట్ వచ్చి న్యాయం చేస్తారని సందర్భం ఆయా మండలాలకు సంబంధించినటువంటి వ్యవసాయ అధికారులను కూడా సంప్రదింపులు జరిపారు. జిల్లా కలెక్టర్ ఆధ్వర్యంలో కూడా న్యాయం జరిగే విధంగా సమావేశం జరిపారు. కానీ ఇప్పటి వరకు ఒక రైతుకు కూడా న్యాయం జరిగే సందర్భం మనకు కనిపించడం లేదు. న్యాయం జరిగే సందర్భం కనిపించలేదు. ఫస్ట్ అయితే మరొక పరిస్థితి ఇటీవల కాలంలో మరికొన్ని గ్రామాల పరిస్థితి అయితే జిల్లా కలెక్టర్ గారు ముఖ్యంగా వాజేడు, నూగురు, కన్నాయిగూడెం, వెంకటాపురం వీరికి మాత్రమే న్యాయం చేస్తున్నారని, కానీ మేము కూడా ఈ యొక్క పంట వేసి నష్టపోయాం భాగంలో ఉన్నాము కదా, మాకు కూడా జిల్లా కలెక్టర్ గారు మాకు కూడా న్యాయం చేయాలని రైతులు కాటాపురం, పంపాపురం, దామరవాయి, భూపాపురం, నరసాపురం, బీరేలి గ్రామ ప్రజలు మాకు కూడా పరికరంలోకి తీసుకొని పరిగణలోకి తీసుకోలేదు కదా అని ఆలోచన వ్యక్తం చేసే సందర్భం మనకు స్పష్టంగా చూస్తున్నాము. సీడ్ పంపిణీ చేసే ముందు ఆర్గనైజర్లు గ్రామాల్లో తిరుగుతూ దిగుబడి కింటా 30 క్వింటాల వరకు ఎకరానికి వస్తుందని నమ్మించి రైతులకు మోసం చేసిన పరిస్థితి కనబడుతుంది. ఈ యొక్క రైతులకు మోసపూరిత ప్రకటనలు చేసిన రైతులకు నట్టెట్ట ముంచిన సంగతి మనం చూస్తున్నాము. రైతులు పంట వేసిన తర్వాత ఆర్గనైజర్లు కానీ సూపర్వైజర్లు కానీ మా వైపు కన్నెత్తి కూడా చూడలేని పరిస్థితి కనబడుతుంది. మరియు ఆర్గనైజర్ సూపర్వైజర్లు వందల సార్లు ఫోన్లు చేసినా కూడా సమాధానం చెప్పని పరిస్థితి కనబడుతుంది. రైతులు గట్టిగా మాట్లాడితే దిక్కున చోట చెప్పుకోపో అంటున్నారు. జిల్లా కలెక్టర్ గారు ఈ యొక్క నష్టపోయిన రైతులకు వెంటనే న్యాయం చేయాలని రైతులు డిమాండ్ చేస్తున్నారు. మరియు బహుళ జాతి పేరుతో కంపెనీలకు మోసపూరిత మాటలు చెప్పి అమాయక రైతులకు నష్టం వాటిల్లకుండా ఈ యొక్క కల్తీ కంపెనీలకు రానియకుండా చూడాలని రైతులు వేడుకుంటున్నారు. మరియు వ్యవసాయ అధికారులు కూడా ఈ యొక్క బహుళజాతి కంపెనీలకు మద్దతు పలుకుతున్నారని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. సుమలత.
ఇక మిగతా మొత్తం అప్పటికే అది పశువులు వదిలిపెట్టిర్రు. ఉన్నది మొత్తం పశువులు మేసినాయి. నాకు 85,000 ఇస్తా అన్నాడు అప్పుడు అగ్రిమెంట్ ప్రకారం. క్వింటాల్కు మీకు 30-45 క్వింటాలు పండుతాయి, మీకు పండినా పండకపోయినా మీ 85,000 రూపాయల అగ్రిమెంట్ ఇస్తా అన్నాడు. 85,000 రూపాయలు కదా, 80 రూపాయలు కూడా మాకు రాలేదు. మాకు పెట్టుబడి మాత్రం బాగానే వచ్చింది. మాకు న్యాయం చేయాలని కోరుకుంటున్నాం. లేకపోతే మాకు అప్పుల నుంచి బయటపడాలంటే ఈ బ్యాంకు వాళ్ళు ఆగుతలేరు, అప్పులు ఇచ్చిన వాళ్ళు ఆగుతలేరు. ఇక మాకు ఆత్మహత్య శరణం అనుకుంటున్నాం మేము.
నా పేరు పూనెం కృష్ణ, రైతుని నేను. సింజెంటా మొక్కజొన్న ఈ విత్తనాలు పెట్టమని ఇచ్చిండ్రు మాకు. రైతుకు మేము పెట్టుబడి మొత్తం మేమే ఇస్తానన్నారు. విత్తనాలకు మేమే, మందు బస్తాలు, పురుగు మందులు మొత్తం ఇస్తానన్నారు. ఇచ్చిన తర్వాత ఈ ఎకరానికి ఒక కింటా 35 క్వింటాలు వస్తాయి అన్నారు. 35 రాలేదు. ఒక ఎకరానికి 5 క్వింటాలు, 2 క్వింటాలు, 3 క్వింటాలే పండినాయి. పండకపోతే నష్టపరిహారం ఇస్తామని ఎకరానికి 75 నుంచి 80 వేలు అన్నారు. 75,000 లేవు, 80,000 ఒక్క రూపాయి కూడా లేదు. మరి నష్టపోయినామని మేము చెప్పి అగ్రికల్చర్ ఆఫీసర్ని పిలుపుకొచ్చి మరి ఇవన్నీ ఫోటో తీసి వాళ్ళకు కూడా మరి మీది పట్టా భూమి కాదా అని వాళ్ళు అడిగినారు. ఆ సారు అడిగితే మా పట్టా జిరాక్సులు కూడా ఇచ్చినాం. ఆ సారు ఇచ్చినాం, అగ్రికల్చర్ ఆఫీసర్కి ఇచ్చినా కానీ వాళ్ళు కూడా మరి ఇంతవరకు రెస్పాన్స్ ఏం లేదు మాకు. 2 సార్లు పోలీస్ స్టేషన్కి కూడా వెళ్ళినాం, అక్కడ కూడా రిపోర్ట్ ఇచ్చినాం. మరి ఎవరు కూడా పట్టించుకోలేదు. మాకు న్యాయం జరిగేటట్టు చూడాలని అన్ని ప్రతి ఒక్క టీవీ, మీడియా టీవీ వాళ్ళకి అందరికి కోరుకుంటున్నాం.
నేను సింజెంటా మొక్కజొన్న వేసినాను. పావుదొక్క 5 ఎకరాలు వేసిన కానుంచి పెట్టుబడి వాళ్ళే పెడతా అన్నారు, మందులు ఇస్తా అన్నారు. అన్నీ ఇచ్చి కూడా మాకు వచ్చే ఇన్సూరెన్స్లో కోత పెడతానంటున్నారు. ఇప్పుడు ఇది కరెక్ట్ కాదు సార్. ఏది ఉన్నా కానీ మాకు రైతులకు న్యాయం చేయాలి. కొన్ని మొక్కజొన్న ఇరుసుకున్నాడు, కొన్ని దూరం ఉన్నాయి ఇరుసుకోకుండానే వెళ్ళిపోయిండు. మేము ఉన్నాం, మీకు చూసుకుంటున్నాం. ఆర్గనైజర్ రాలేదు, సీడ్ ఇచ్చిన ఆయన రాలే, ఏజెంట్ రాలే, ఎవరు రాలేదు. దయచేసి ఇక్కడ ఉన్నటువంటి రైతులకు అందరికీ న్యాయం చేయాలని కలెక్టర్ గారిని దిగుబడి 35 నుంచి 40 క్వింటాల వరకు వస్తున్నారు. ఒక్కొక్కరికి కింటా వచ్చింది, 2 క్వింటాలు వచ్చింది, 5 క్వింటాలు వచ్చింది, 10 క్వింటాల లోపు వచ్చింది. కొందరికి వచ్చిన ఇరవకుండానే వెళ్ళిపోయాడు. మాకు 65 నుంచి 70 వేలు నష్టపరిహారం ఇస్తా అంటారు. పక్క రైతులకు ఇచ్చినారట. కనీసం మా తాడ్వాయి మండలం మేము చిన్న రైతులం, కొన్ని ఒక 20 మంది వేసినాం. మమ్మల్ని పట్టించుకున్న నాదులు లేరు. ఏవో గారి దృష్టికి తీసుకెళ్ళినా ఆయన స్పందించలేదు. కలెక్టర్ గారి దృష్టికి వెళ్ళిపోయినా కానీ ఇంతవరకు మాకు ఎలాంటి ఇంటిమేషన్ లేదు, రమ్మనే పిలుపు లేదు, ఏది లేదు.
కుమార్, తాడ్వాయి మండల్, కాటాపూర్ గ్రామం. ఈ సింజెంటా కంపెనీ వాళ్ళు వచ్చారు. వచ్చి మమ్మల్ని అందరి రైతులందరినీ కూర్చోబెట్టి మా వాళ్ళ కంపెనీ గురించి ఫస్ట్ మాకు స్టార్టింగ్లో ఎక్స్ప్లెనేషన్ చేయడం జరిగింది. మా సింజెంటా విత్తనము చాలా బ్రాండ్ ఇది, మీరు అనుకున్న దానికంటే ఎక్కువ దిగుబడి వస్తుంది. ఒక ఎకరానికి వచ్చేసి 35 నుంచి 40 క్వింటాల లోపు వస్తుంది. కాబట్టి మీరు కంపల్సరీ రైతులందరూ ఇదే మొక్కజొన్న వాడండి, చాలా మంచిగా ఉన్నది, మా దగ్గర ఇన్సూరెన్స్ కూడా ఉన్నది అని చెప్పేసిన తర్వాత మేమందరం కూడా రైతులందరం కూర్చొని ఆలోచన చేసుకోవడం జరిగింది. జరిగిన క్రమంలో ఆ రోజు నుంచి సరే బాగుంది అని చెప్పేసి అంటున్నాడు కదా అని చెప్పేసి ఒకసారి మేము కూడా వాళ్ళని కంపెనీ వాళ్ళని నమ్మడం జరిగింది. నమ్మిన తర్వాత దుక్కులు చేసుకున్నాం. దుక్కులు చేసుకున్న తర్వాత వాళ్ళు విత్తనాలు పంపించారు. 3 రూపాయల మిత్తికి తెచ్చుకొని 2 లక్షల రూపాయలతోటి మీరు చూస్తూ ఉన్నారు. అక్కడ నేను బోర్ కూడా వేసుకోవడం జరిగింది. దాన్ని నష్టపోయినా, ఇక్కడ 4 ఎకరాల జొన్న చేను వేసుకున్నా అది నష్టపోయినా, కూలోళ్ళకు ఇప్పటి వరకు కూడా డబ్బులు ఇవ్వలేని పరిస్థితి ఈ సింజెంటా కంపెనీ వాళ్ళది. అయినా కూడా మేము బేర్ చేసుకొని ఓ రైతు అనేటోడు పబ్లిక్ ముందు, కూలి వాళ్ళ ముందు బదనం కావద్దని చెప్పేసి మా సొంత పైసలు వాళ్ళకి ఇచ్చుకోవడం జరిగింది. అయినా కూడా ఇప్పటి వరకు కూడా మా ఏఓ గారు తాడ్వాయి మండలం నుంచి కలెక్టర్ గారు కూడా ఇప్పటి వరకు మాకు స్పందించలేదు. మరి మొన్నటికి మొన్న వెంకటాపూర్ కానీ, కన్నాయిగూడెం కానీ, వాజేడు కానీ వీళ్ళందరూ కూడా రైతులందరూ కూడా ధర్నా కార్యక్రమం చేపట్టిన తర్వాత కూడా వాళ్ళకు ఒక కలెక్టర్ ప్రొసీడింగ్లో వాజేడు, వెంకటాపూర్, కన్నాయిగూడెం అని నేమ్స్ రావడం జరిగింది. కానీ మరి ఈ తాడ్వాయి మండలాన్ని పట్టించుకున్న నాదుడు కూడా లేడు. కాబట్టి మాకు ఎట్టి పరిస్థితిలో కలెక్టర్ గారి దృష్టికి మీరు మీడియా మిత్రులందరూ తీసుకుపోయి మాకు న్యాయం చేస్తారని చెప్పేసి మీడియా మిత్రులందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ ముగిస్తూ ఉన్నాను.